యునైటెడ్ స్టేట్స్లో లీగల్గా ఉండి విద్యా, ఉద్యోగాలు చేస్తున్న భారతీయులకు నూతన అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయంతో ఎలాంటి ఇబ్బందులు ఉండబోవని అమెరికాలోని Massachusetts school committee member Krishnaprasad Sompalli అన్నారు. విద్యార్థులు సామాజిక మాధ్యమంలోని సమాచారంతో ఆందోళన చెందవద్దని తెలిపారు. అమెరికాకు వచ్చే వారంతా ముందుగా అక్కడి చట్టాలను కూలంకుషంగా తెలుసుకోవాలని సూచించారు. అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైన తర్వాత భారతీయులు ఇబ్బంది పడుతున్నారన్న వాదన సరికాదంటున్న కృష్ణప్రసాద్ సొంపల్లితో ETV ప్రత్యేక ముఖాముఖి.
అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత విద్య, ఉపాధి అవకాశాల కోసం అమెరికా వెళ్లిన వారికి ఎన్నో సవాళ్లు ఎదురవుతున్నాయి. కొంతమంది డిపోర్ట్ కూడా అవుతున్నారు. ఈ పరిస్థితుల్లో అమెరికాలో విద్యా విధానం ఎలా ఉంటుంది, విధానంలో ఉన్నటువంటి మన అనుకూలతలు ఏంటి, విద్యార్థులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశాలపై మసాచుసెట్స్ స్కూల్ కమిటీ మెంబర్ గా ఎన్నికైనటువంటి తెలుగువారు కృష్ణప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమెరికాలో విద్యా వ్యవస్థ ఎలా ఉంటుంది?
అమెరికాలో విద్యా వ్యవస్థ పారదర్శకంగా, పటిష్టంగా ఉంటుంది. ప్రతి ట్యాక్స్ పేయర్ మనీ స్కూల్కి ఉపయోగపడుతుంది. పీకేజీ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు గవర్నమెంట్ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. మంచి ర్యాంకులు వస్తే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో అది కూడా ఉచితంగా బోధన చేసే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ర్యాంకింగ్ మీద డిపెండ్ అయి ఉంటాయి. దాన్ని బట్టి అండర్ గ్రాడ్యుయేట్ ఫ్రీ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి.
అమెరికాలో ఏ స్థాయి వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ లభిస్తుంది?
ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ లభిస్తుంది. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ర్యాంకింగ్ బట్టి మీకు అండర్ గ్రాడ్యుయేట్ ఫ్రీ ప్రోగ్రామ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అందరికీ అవైలబుల్ ఉంటాయి.
అయితే అక్కడ విద్యార్థులు మన ఇండియన్స్ ఎవరైనా అక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ పొందడానికి అవకాశం ఉందా?
మన ఇండియన్స్ అక్కడ చిన్నప్పటి నుంచి బాగా చదువుకొని వాళ్ళకి ర్యాంకింగ్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ అవకాశం తప్పకుండా ఉంటుంది.
అయితే ఇప్పుడు ట్రంప్ ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత ఎన్ఆర్ఐస్కి అక్కడ చాలా సమస్యలు ఎదురవుతున్నాయి అంటున్నారు. సమస్యల్లో మనం ఎలా అధిగమించవచ్చు?
ట్రంప్ వచ్చిన తర్వాత జరిగిన విశేషాలు మీరు చూస్తే ఆయన ఎలక్షన్ ఎజెండాలో ఏదైతే చెప్పాడో అదే అనుసరిస్తున్నాడు. ఆయన ఎలక్షన్లో ఆయన క్లియర్గా చెప్పాడు, అదే అనుసరిస్తున్నారు. అందులో ఒకటి ఇంపార్టెంట్ విషయము, ఇల్లీగల్ పీపుల్, అన్డాక్యుమెంట్ పీపుల్, వాళ్ళ వెనకాలే ఆయన లా పనిచేస్తుంది.
ఓపీటీకి సంబంధించి అమెరికాలో ఉన్నటువంటి విధానం ఏంటి? అసలు ఆ ఓపీటీ విధానంలో ఎవరెవరు ఉద్యోగాలు చేయవచ్చు?
మన ప్రతి స్టూడెంట్కి గ్రాడ్యుయేట్ అయిన తర్వాత ఓపీటీకి అప్లై చేసుకున్న తర్వాత ఆ టైం ఫ్రేమ్కి లో పనిచేయచ్చు. ఉదాహరణకి వారానికి 40 గంటలు పనిచేయచ్చా లేదా అనేది ఆ ఓపీటీ ఇచ్చిన అప్రూవల్ని బట్టి ఉంటుంది. అంతేకాని ఓపీటీ అప్రూవల్ 20 గంటలకే ఉంటే 40 గంటలకి పనిచేయటానికి వీలుండదు. That is called illegal working.
అమెరికాకు కొత్తగా విద్య కోసం వచ్చేవారికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి ఏంటి?
అమెరికాలో 50 స్టేట్లలో కూడా టాలెంట్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. మన విద్యార్థులు ఎవరైతే టాలెంట్ చూపిస్తారో వాళ్ళ వాళ్ళ చదువులో విత్ ఇన్ the premises, అంటే యూనివర్సిటీ లోపలే వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. అది రాని వాళ్ళు అవుట్ ఆఫ్ క్యాంపస్ కూడా వాళ్ళు వెళ్ళొచ్చు.
విద్య కోసం ఇప్పటికే అమెరికా వచ్చినటువంటి విద్యార్థులకు ట్రంప్ తీసుకున్నటువంటి తాజా నిర్ణయాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది అనుకుంటున్నారు?
ఇక్కడ ఆయన కొరడా జులిపించేది ఇల్లీగల్ ఇమిగ్రేషన్కి, అన్డాక్యుమెంట్ వర్కర్ల మీద. మన స్టూడెంట్ల మీద ఆయన ఏమీ జులిపిస్తానని ఎప్పుడూ ఏమీ చెప్పలేదు. కొంతమంది అలా అట్రాక్ట్ చేస్తున్నారు అందరినీ.
అసలు అమెరికా చట్టాల ప్రకారం అక్రమ వలసదారులు అంటే ఎవరు? దాని పరిధిలోకి మన ఇండియన్స్ వస్తారా?
మనం ఒక్కలే కాదు కండి, పలు విధాల దేశాలు ఉన్నాయి. ఆ దేశాల నుంచి కూడా అందరూ అమెరికా వైపు పయనం చేస్తారు. ఆ పయనంలో మనం ఒక భాగం మాత్రమే. ఏది ఎలా అయినా కూడా ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అనేది ఏంటంటే వాళ్ళు ట్యాక్సులు పే చేయకపోవటము, లాని ఒబే చేయలేకపోవటము, దాన్ని ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అంటారు.
అసలు అమెరికాలో ఎవరెవరు డిపోర్టేషన్కు అవకాశం ఉంది?
ప్రపంచంలో ఉన్న పలు దేశాల నుంచి వచ్చిన అక్రమ వలసదారులందరికీ కూడా డిపోర్టేషన్ పరిధిలోకే వస్తారు. ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అనేది మెక్సికన్స్కే ఎక్కువ పదం ఎందుకు యూజ్ చేస్తారంటే, it happen to be most illegal work has been done by Mexicans.
సరే, అమెరికాలో చదువు కోసం వచ్చే విద్యార్థులు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి?
మన స్టూడెంట్లు ఫస్ట్ వాళ్ళు చూసుకోవాల్సింది సెల్ఫ్ సేఫ్టీ చూసుకోవాలి. తర్వాత అమెరికాలో రూల్స్, రెగ్యులేషన్స్ ఎలా పాటించాలా అని చెప్పి ఒక అవగాహన ఉండాలి. లోకల్ అసోసియేషన్స్, లోకల్ ఫ్రెండ్స్, తమ చుట్టుపక్కల ఉన్న పరిధిలో ఉన్న ఫ్రెండ్స్ అందరినీ మొహమాటం లేకుండా అన్నీ అడగాలి. లాని ఎప్పుడు కూడా అతిక్రమించకూడదు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తక్కువగా ఉంటుంది, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువగా ఉంటుంది. సో దాని అర్థం ఏంటంటే, మన కారులో ప్రయాణించినప్పుడు 5 మంది ప్యాసింజర్స్ కూర్చుంటే 5 మంది ప్యాసింజర్స్ బెల్ట్ కంపల్సరీగా పెట్టుకోవాలి. ఉదాహరణకి ఒక పాప రీసెంట్గా యాక్సిడెంట్ జరిగితే బెల్ట్ పెట్టుకోవటంలో మడత పడటం వలన ఆ లోకల్ పోలీసుకి 5 అవర్స్ పట్టింది అమ్మాయిని కారులోంచి బయటికి తీయటానికి. సో ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం వలన పెద్ద పెద్ద ప్రమాదాలు నివారించవచ్చు.
అయితే అమెరికాలో అసలు మీరు స్కూల్ కమిటీ మెంబర్గా ఉన్నారు కాబట్టి స్కూల్ డెవలప్మెంట్లో స్కూల్ కమిటీల పాత్ర ఏంటంటే?
స్కూల్ కమిటీ అనేది ఏంటంటే ప్రతి టౌన్కి ఒక స్కూల్ కమిటీ అనేది ఉంటుందండి. అది ఎయిదర్ ఎలక్టెడ్ are selected ఉంటుందన్నమాట. ఎవరైతే స్కూల్ కమిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళు స్కూల్కి సంబంధించిన లాసు, స్కూల్కి సంబంధించిన పాలసీలు, స్కూల్కి సంబంధించిన రూల్స్, స్కూల్కి సంబంధించిన ట్రాన్స్పోర్టేషను అంతా వాళ్ళ పరిధిలో ఉంటుందన్నమాట. ఇదంతా పారదర్శకంగా అందరి ముందు నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందన్నమాట. ఈ మెంబర్స్ అందరూ ఆ స్కూల్కి రెస్పాన్సిబుల్ ఉంటుంది. అందరిది సమిష్టిగా కృషి చేయాలి. స్కూల్ పరిధిలో ఉన్న స్కూల్స్ అన్నీ సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో. ఉదాహరణకి ఒక ఏసీ ఎయిర్ కండిషన్ స్కూల్లో పనిచేయలేదనుకోండి, స్కూల్ కమిటీ ఇమీడియట్లీగా స్టెప్ ఇన్ అయ్యి డెసిషన్ తీసుకొని స్కూల్ ఆ ఏసీ సిస్టమ్ని మార్చాలి.
జన్మతా పౌరసత్వం, ఈ జన్మతా పౌరసత్వం ఉన్న ట్రంప్ నిర్ణయం వల్ల ఇండియన్స్పై ఎలాంటి ప్రభావం ఉంటుందండి?
ట్రంప్ తీసుకున్న నిర్ణయము ఆయన ఎగ్జిక్యూటివ్ పరిధిలోనే ఆయన నిర్ణయం తీసుకున్నారు. అది ఆయన తీసుకున్న 24 అవర్స్లోనే 20+ స్టేట్లు కోర్టులో వేసినాయి. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయటానికి కోర్టు పరిధిలో ఉండే డెసిషన్ వచ్చిన తర్వాతే నిర్ణయం తీసుకోబడుతుందండి. నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా అది మళ్ళీ కాంగ్రెస్లో పాస్ అవ్వాలి, అప్పుడే అది ఫైనల్గా లాగా మారుతుంది.
అమెరికాలో ఎలాంటి విద్యను అభ్యసిస్తే మన వారికి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది?
మనవారు ఎక్కువ మంది కంప్యూటర్ సైన్స్ మీద ఫోకస్ పెట్టారండి. అదే పరిధిలో మన వాళ్ళు కంప్యూటర్ సైన్స్ మీద ఫోకస్ పెడితే అందులో రాబోయే తరం ఎలా ఉందంటే 10 మంది చేసే పనిని 5 మంది చేయాల్సి వచ్చే పరిస్థితి ఉంది. దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టేక్ ఓవర్ అంటున్నారు. ఆ 5 మందిలో మన వాళ్ళు ఉండేటట్టు మన వాళ్ళు చూసుకోవాలి. అంటే మన స్టూడెంట్స్ అప్డేట్ అవ్వాలి. ఆ 5 మందిలో మనం ఉన్నామా లేదో అని మనం అప్డేట్ అవ్వాలి. అలా అప్డేట్ అయిన రోజున ఎప్పుడు అవకాశాలు మన చేతిలోంచి వెళ్ళిపోవు.
అమెరికాలో కేవలం ఐటీకి సంబంధించిన జాబులేనా అండి, లేకపోతే మెకానికల్ వీటికి సంబంధించినటువంటి జాబ్స్ కూడా ఇండియన్స్కి దక్కే అవకాశం ఉంటుందా? దానికి ఏం చదువుకోవాలి?
చాలామంది సివిల్లో పాస్ అయిన అమ్మాయిలు కూడా మెకానికల్లో జాబ్ చేస్తున్నారు. సివిల్లో జాయిన్ అయిన కూడా ఇండస్ట్రియల్ స్ట్రక్చర్ దాంట్లో కూడా జాబ్ చేస్తున్నారు చాలామంది. దానికి వాళ్ళ పర్సనల్ ఈచ్ ఇండివిజువల్ ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళని అదే పరిధిలో ఇంకా ఎక్స్పర్టైజ్ సంపాదించి ఇంకా ముందు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం చాలా ఉంది.
స్కూల్ ఎడ్యుకేషన్ తర్వాత వచ్చే యూనివర్సిటీ లెవెల్ విద్య, దానికి సంబంధించి అక్కడ ఏమైనా కమిటీలు ఉంటాయండి?
దానికి ప్రతి యూనివర్సిటీకి కమిటీలు ఉంటాయండి. ఒక student intermediate second year pass అయిన తర్వాత కాలేజీకి అప్లై చేసేటప్పుడు ఒక ఎస్సే రాసి ఆ కాలేజీకి అప్లై చేసుకోవాలి. ఆ అప్లై చేసినప్పుడు ఇతని scores intermediate 10th class, 11th, 12th ఆ గ్రేడ్లన్నీ స్కూల్కి పారదర్శకంగా పంపించాలి. దానితో పాటే ఈ అబ్బాయికి స్కాలర్షిప్ ఎంత ఇవ్వాలి, ఏ పరిధిలో ఇవ్వాలి అనేది కూడా డెసిషన్ తీసుకుంటారు. ఇది.
అమెరికాకు లీగల్గా విద్య, ఉపాధి అవకాశాల కోసం వచ్చే వారిపై ట్రంప్ తీసుకునే నిర్ణయాలు పెద్దగా ప్రభావం చూపవని కృష్ణప్రసాద్ సోంపల్లి గారు చెప్తున్నారు. అయితే అమెరికాకు విద్య, ఉపాధి అవకాశాల కోసం వెళ్లే వారంతా ముందుగా అక్కడి చట్టాలపై క్షుణ్ణంగా అవగాహన పెంచుకున్న తర్వాతే రావాలని వారు సూచిస్తున్నారు. రంగారావు, ETV news, Hyderabad.